హాయ్ అండి, welcome to Ratnanani YouTube channel అండి. మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా అయితే ఒక లైక్ ఇవ్వండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ గులాబీ మొక్క అయితే మా వారైతే నర్సరీ నుంచి తీసుకొచ్చారండి. రెండు మొక్కలు తెచ్చారు. ఈ మొక్కల్ని ఎంతలాగైనా చేసి పువ్వులు పోయించాలని నాకైతే ఎంత కోరిక ఉందండి. ఇంకా యూట్యూబ్లో నేను సెర్చ్ చేస్తే ఈ మొక్కలకి కోకో బీట్ అని అదని ఇదని ఏదేదో చెప్తున్నారండి. అవన్నీ అయితే మన దగ్గర లేవు. ఇంకా నా దగ్గర ఉన్నదల్లా ఓన్లీ మట్టేనండి. ఇటు మాకెళ్ళి చేలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ చేలల్లో మట్టి ఒక బకెట్ తీసుకొచ్చాను నేను. ఇంకా కంపోస్ట్ కూడా నేను తయారు చేసుకున్నానండి. ఆ కంపోస్ట్ ఏంటంటే మామూలుగా మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి ఇవన్నీ తీసుకొచ్చుకొని ఆ మట్టిలో వేసి నేను కంపోస్ట్ ఫస్ట్ మామూలు మట్టి వేసి తర్వాత కంపోస్ట్ వేసానండి.
తయారు చేసి.
ఇంకప్పుడు ఈ మొక్కలు బాగా పెరిగినాయి అన్నమాట. బాగా పెద్ద పెద్ద ఫ్లవరింగ్ వచ్చింది. ఇంక ఈ రోజు నా వ్లాగ్ అయితే నేను ఫస్ట్ ఉదయం లేవగానే ఇంక పిల్లలకైతే టిఫిన్ స్టార్ట్ చేశానండి. టిఫిను, పిల్లలకి క్యారేజీలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక నేనైతే ఇలా బట్టలు ఉతుక్కోవటం, నాకైతే వాషింగ్ మెషిన్ ఉంది, అయినా సరే నేను ఇలాగ బండ మీద ఉతుకుతానండి. ఇంకా వాషింగ్ మెషిన్ తెచ్చిన కొత్తలోనైతే అబ్బా భలేగుందిగా, ఇక మనకు ఉతికే పని కూడా లేదు, ప్రశాంతంగా ఇంకా దాంట్లో వేసి హాయిగా కూర్చొని టీవీ చూడొచ్చు, లేకపోతే సెల్ చూసుకోవచ్చు అని అయితే అనుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా అర్థమైందండి నాకేంటంటే అసలు మురికే పోవట్లేదు, ఎక్కడ మురికి అక్కడే ఉంటుంది. ఇంకా నాకు ప్రశాంతంగా ఉతుక్కోవటమే హాయి అనిపించి నేనైతే ఇలాగే ఉతుక్కుంటున్నానండి. ఇక మా ఇంట్లో అయితే రెండు కుక్కలు ఉన్నాయండి. వాటికి సంబంధించిన ఛానల్ కూడా ఉంది, నిహారిక రాయలు, ఒకసారి చెక్ చేయండి. ఇంక నేనైతే ఇలా ఉతికి మొత్తం ఇలా పైన ఇట్లా ఆరేసుకుంటానండి. ఇంక శుభ్రంగా గాలికి అయ్యి ఆరిపోతాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో మా కుక్కలు అయితే లక్కీ హనీ ఇవి నాకు తోడుగా ఉంటాయండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఇక నా పక్కనే వస్తూ ఉంటాయి అన్నమాట. పైకి ఎక్కినా కిందకి దిగినా. చూడండి కింద ఏదో కనిపిస్తున్నట్లుగా మా లక్కీ అయితే కిందకే చూస్తుంది. హనీ మాత్రం పాపం పడుకుందండి. ఇంకా daily vlogs అయితే వస్తాయండి, చూస్తూ ఉండండి. Thanks for watching.